నరపశువు మూఢచిత్తుడ దురితారంభుడను మిగుల దోషగుడను నీ గుణు తెరుగనెంత వాడను హరి నీవే ప్రాపు దాపు నవ్వుదువు కృష్ణ. భక్తి ప్రపత్తులను ప్రోధి చేసి పెట్టేటువంటి ఓ మహత్తరమైన శతకం krishna satakam. అలతి అలతి పదాలతో మనస్సులో ఉన్నటువంటి హార్దికములైన భావ పరంపరలన్నింటినీ ఆవిష్కారం చేసేటువంటి పద్యం. నరపశువు, నరుడు అంటే మనుష్యుడు, పశువు అంటే పశువు, జంతువు. నరుడి రూపంలో ఉన్నటువంటి జంతువునయ్యా నేను. అంటే జంతువుకి నాకు ఏమీ తేడా లేదు. ఎందువలన మూఢచిత్తుడా, అది మూఢంగానే ఉంటుంది, నేను మూఢంగానే ఉంటా, నా మనస్సు అంతా మూగబోయినట్టుగా ఉంటుంది. అంటే ఆలోచించవలసిన సద్విషయాలను గురించి నా మనస్సు ఆలోచించలేదు, ఏది మంచి ఏది చెడు అని తెలియదు, మోహంలో పడిపోయి ఉన్నాను. దురితారంభుడను, ఏదో ఆశ, ఈ ఆశ కొద్దీ దాన్ని చేయాలి, ఈ పని చేయాలి, ఆ పని చేయాలని పాపాలనే చేస్తూ ఉండేటువంటి వాడిని. మిగుల దోషగుడను, చాలా దోషాలెన్నింటినో చేసినటువంటి వాడినయ్యా నేను. నీ స్వభావం తెలుసుకోవడానికి నేను ఎంత వాడినయ్యా. నీవే నాకు నిజమైనటువంటి ఆశ్రయమైన వాడివి, నీవే నాకు ఆధారమైనటువంటి వాడివి సుమా. నిన్ను నమ్ముకున్నాను కృష్ణ, నన్ను కాపాడవలసింది అని కృష్ణశతకారుడు స్వామిని ప్రార్థన చేస్తున్నాడు. నరపశువు మూఢచిత్తుడ దురితారంభుడను మిగుల దోషగుడను నీ గుణుతెరుగనెంతవాడను హరి నీవే ప్రాపుదాపునౌదువు కృష్ణ.